Bharatiya Janata Party S C S T O B C మోర్చాల ఆధ్వర్యంలో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు కావస్తా ఉన్నా ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ హాస్టల్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క హాస్టళ్లలో ఉన్నటువంటి మా పేద విద్యార్థులు ఈరోజు పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఆ యొక్క విద్యార్థులు ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్లో ఈరోజు కలుషితమైనటువంటి ఆహారాన్ని తిని పాము కాట్లకు గురై ఎక్కడికక్కడ తేలు కాటుకు గురై ఈరోజు భోజనంలో కూడా ఎక్కడికక్కడ కూడా ఈరోజు ఎలుకలు తిరుగుతున్నటువంటి పరిస్థితిని ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లాలని చెప్పి డిమాండ్ తోని ఈరోజు మేము ఒక కార్యక్రమానికి సంక్షేమ భవనం ముట్టడికి పిలుపునిస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని, నాయకులని, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మోర్చాలకు సంబంధించినటువంటి నాయకులని, కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం, మరి తీవ్రంగా ఖండిస్తున్నాం ఖండిస్తా ఉన్నాం దీన్ని. మరి ముఖ్యమంత్రి గారికి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ రోజు పేద గిరిజన బిడ్డల కోసం, పేద గిరిజన బిడ్డలు ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ యొక్క సంక్షేమ హాస్టళ్లలో ఈ రోజు మేము ఇచ్చేటువంటి కలుషితమైనటువంటి ఆహారాన్ని ఇచ్చి ఈరోజు చంపుదామనే చెప్పా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు గిరిజన మంత్రిని ఏర్పాటు నియమించకపోవడం అనేటువంటిది ప్రశ్నిస్తా ఉన్నాను. దాంతో పాటుగా ఈ రోజు బీసీ వెల్ఫేర్ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్, నువ్వు ఎక్కడైనా ఒక బీసీ బిడ్డలు ఈ రోజు ఈ యొక్క రాష్ట్రంలో ఎక్కడికక్కడ సాగు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతా ఉన్నారు. ఈ యొక్క పేద విద్యార్థులు ఏ యొక్క హాస్టల్ కన్నా వెళ్ళి నువ్వు సందర్శించినావు అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా ప్రశ్నిస్తా ఉన్నాం, అయ్యా రేవంత్ రెడ్డి గారు, అందుకేనా ఈరోజు పేద బిడ్డలైనటువంటి విద్యార్థిని విద్యార్థులతో వాళ్ళ యొక్క జీవితాలతో చెలగాటమాడుకుందామనైనా ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని నువ్వు నియమించలేదని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికే నలభై ఎనిమిది మంది పేద విద్యార్థులు చనిపోయినారు. ఎనిమిది వందల తొంభై ఆరు మంది పేద విద్యార్థులు ఈ యొక్క హాస్టళ్లలో కలుషితమైనటువంటి ఆహారాన్ని తిని అనారోగ్యానికి పాల్పడతా ఉన్నారు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సంఘటనలపై దర్యాప్తు చేసి ఆ యొక్క అధికారులపై చర్యలు తీసుకోవాలి. దాంతో పాటుగా పెండింగ్ లో ఉన్నటువంటి ఈ యొక్క కాంట్రాక్టర్లకు సంబంధించినటువంటి హాస్టళ్ల కాంట్రాక్టుల యొక్క బిల్లులను కూడా వెంటనే విడుదల చేయాలి, నాణ్యమైనటువంటి పోషణను అందించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని యెడల రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన దిగుతామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.